వేదిక వేదిక తీసుకుని వచ్చిన క్షణాన్ని మనం చూస్తున్నాం శ్రీ రామోజీ గారు రెవల్యూషనైజ్డ్ the మీడియా స్పేస్ he సెట్ న్యూ స్టాండర్డ్స్ ఫర్ integrity ఇన్నోవేషన్ అండ్ ఎక్సలెన్స్ he moved విత్ ద టైమ్స్ అండ్ హీ మూవ్డ్ అహెడ్ ఆఫ్ ద టైమ్స్ ట్ దేమ్ టైమ్ న్యూస్ పేపర్ ఈ స్టార్ట్ ఈ స్పిరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారి కుటుంబ సభ్యులని పలకరించడానికి వేదిక ముందుకి వస్తున్న తరుణం కిరణ్ గారు ఎండి ఈనాడు శ్రీమతి శైలజ కిరణ్ గారు మార్గదర్శి చిట్వన్ ఎండి శ్రీమతి విజయేశ్వరి గారు ఎండి ఆర్ఎఫ్ అలాగే రాజేష్ వీరేంద్రదేవ్ గారు శ్రీమతి సహరి గారు శ్రీ వెంకట్ అక్షయ్ గారు శ్రీమతి బృహతి గారు శ్రీ వినయ్ గారు శ్రీమతి సుహానా గారు మిస్టర్ సుజయ్ అండ్ మిస్టర్ దివిజ కుటుంబ సభ్యుల్ని పలకరిస్తున్నటువంటి క్షణాన్ని మనం చూస్తున్నాము శ్రీరామోజీరావు గారు తెలుగుకి వెలుగులు అద్ది ఉషోదయ కిరణాల పసిడి వర్ణాలతో మురిసిపోయారు ఆయన భావితరానికి పాత్రికేయులకి ఒక మార్గదర్శిగా నిలిచారు ప్రతికూల పరిస్థితులని సైతం ఎదిరించి సానుకూలంగా మార్చుకుని స్వప్నాలని సాకారం చేసుకోవడానికి ఆయన ఒక అక్షరం మునిగా నిలిచారు ఈనాటి ప్రపంచ పరిస్థితులను సమగ్రంగా మనమొందుంచారు ఈనాడు ద్వారా అపారమైనటువంటి సాహిత్య విలువలు గలిన చతుర మహిళలందరి కోసం ప్రత్యేక వసుంధర ఇలా ఆదివారం వస్తే ఈనాడు ఆదివారం అనుబంధం సినిమాలపై ఆయనకున్న ప్రేమని ఉషోదయ కిరణాలతో తెలుగు ప్రజలకు రాసిన ప్రేమలేఖ శ్రీవారికి ప్రేమలేఖ వంటి ఎన్నో చిత్రాలు కేవలం ఆరోగ్యకర హాస్యం మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కోరుతూ మనలో స్ఫూర్తిని నింపిన ఎన్నో సినిమాలు ఆయన వెనకుండి నడిపించారు సంగీతం మీద ఆయనకున్న మక్కువ ఇప్పటికీ ఎంతో మంది గాయని గాయకులకు ఆరంగేట్రం అందించిన సమగ్రంగా ఆయన అందించిన చేయూత ఒక ఆరోగ్యకరమైన సమాజానికి దోహదపడింది అని ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పుకోవాలి అండర్ హిస్ లీడర్షిప్ ఈనాడు గ్రోన్ టు బికమ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వైల్డ్లీ రెడ్ న్యూస్ పేపర్స్ ఇన్ తెలుగు స్టేట్స్ And the group has expanded to include television channels.